ఇప్పుడు సెలబ్రిటీల హోదాలో ఉన్నవారు ధనవంతులు కూడా ఒకప్పుడు పేదరికం చూసిన వారే చాలా కష్టపడి ప్రణాళికాబద్ధంగా ఒక లక్ష్యంతో ఎదిగిన వారే నేటి సెలబ్రిటీలు అలా కష్టపడి పైకి వచ్చిన వారిలో మెగాస్టార్ చిరంజీవి ఉన్నారు ఆయన కెరీర్ ఎంతో మందికి స్ఫూర్తి అయితే ఈ మధ్య చిరంజీవి గారు ఓ ఇంటర్వ్యూలో సంచలన విషయం చెప్పారు ఆయన చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యం బాధ కలగక మానదు అంతేకాదు మనకంటే దారుణమైన పరిస్థితుల నుంచే చిరంజీవి వచ్చారనేది ఆయన మాటలను బట్టి తెలుస్తోంది పైగా చనిపోయిన తన చెల్లెలు ఇంకా తన జ్ఞాపకాల నుంచి పోలేదు ఆమె పేరు రమణ ఆ విషయం గురించి చెప్పి బాధపడ్డారు చిరంజీవి అసలు ఆయనకు చనిపోయిన చెల్లెలున్నారని ఆమె ప్రభుత్వాసుపత్రిలో చనిపోయారన్న విషయం ఎవరికీ తెలియదు మొదటిసారి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు చిరంజీవి చిరంజీవి ఆరవ తరగతి చదివే వయసులో ఉన్నప్పుడు రమణ అనే చెల్లెలుండేది అప్పటికే ఇప్పుడున్న ఐదుగురు పుట్టారు అంతకుముందే తల్లి అంచనమ్మకు అనారోగ్యం లేదా గర్భస్రావం కారణంగా ముగ్గురు చనిపోయారు కానీ రెండున్నరేళ్ల చెల్లికి బ్రెయిన్ ట్యూమర్ అని వైద్యులు తెలియజేశారు చిరంజీవి తండ్రి పోలీసు ఉద్యోగం కావడంతో క్యాంపులకు ఇతర ప్రాంతాలకు వెళుతూ ఉండేవారు పిల్లల బాగోగులు చదువులు అంజనమ్మ చూసుకునేవారు అయితే బ్రెయిన్ ట్యూమర్ ఆ రోజుల్లో చికిత్స పెద్దగా లేదు పైగా అంత పెద్ద జబ్బుకు చికిత్స చేయించేంత స్తోమత కూడా వారి కుటుంబానికి లేదు దీంతో ఇంటి దగ్గరే ఉండి మందులు వాడుతూ వచ్చారు అయితే ఓ రోజున తీవ్ర అనారోగ్యం పాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు అంచనామ కానీ రెండు రోజుల ట్రీట్మెంట్ తర్వాత రెండున్నరేళ్ల చిరంజీవి చెల్లెలు రమణ చనిపోయింది అప్పటికి తండ్రి ఇంటి దగ్గర లేరు ఉద్యోగరీత్యా వెళ్ళారు ఫోన్ కూడా అందుబాటులో లేదు దీంతో పెద్ద కొడుకైన చిరంజీవి చిన్న వయసులోనే తల్లి ఆసుపత్రిలో ఏడుస్తుండగా పక్కనే ఉన్నాడు పెద్దవాళ్ళు ఎవరూ కూడా లేరు ఇక మృతదేహాన్ని కూడా ఎలా తీసుకెళ్లాలో తెలియని పరిస్థితి చివరకు చిరంజీవి చెల్లెలు రమణమ్మ మృతదేహాన్ని ఓ రిక్షాలో తీసుకుని ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చాక అందరూ ఏడవడం మొదలు పెట్టారు అంత్యక్రియలు కూడా ఎలా చేయాలో తెలియని పరిస్థితి పైగా తన తండ్రి చివరి చూపు కూడా చూడలేని పరిస్థితి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉండగా పక్కనే ఉన్న ఓ ముస్లిం కుటుంబం వాళ్ళు సాయం చేశారు వారి ఫ్యామిలీతో స్నేహంగా ఉండేవారు వారి కష్టం చూసి ఆదుకున్నారు వారి సాయంతోనే చెల్లెలు అంత్యక్రియలు చేశారు అలా చెల్లెల మరణం చిరంజీవిని వెంటాడుతూ వచ్చింది చిన్న వయసులో జరిగిన ఆ ఘటన చిరంజీవి మనసులో నాటుకుపోయిందని స్వయంగా చిరంజీవి చెప్పారు చెల్లెల మృతదేహం రిక్షాలో ఇంటికి తీసుకొచ్చిన ఘటన నా కళ్ళ ముందే ఉంది ఎంత కష్టం ఉన్నా సరే అమ్మ మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు నాన్న డ్యూటీ నుంచి ఇంటికి వచ్చాక చెల్లెల మరణం గురించి తెలిసి కన్నీటి పర్యంతం అయ్యారని చిరంజీవి చెప్పుకొచ్చారు మా అమ్మ ఎన్నో కష్టాలను చూసింది నేనే వాటికి సాక్షిని అందుకే అమ్మ ఇప్పుడు మా ముందుంటే ఎంతో హాయిగా ప్రశాంతంగా అందుకే అమ్మతో మాట్లాడేందుకు మా తమ్ముడు నాగబాబు లేదంటే మా చెల్లెళ్ళు ప్రతిరోజు వస్తుంటారు అమ్మతో సంతోషంగా గడిపి వెళుతుంటారు అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందంటారు చిరంజీవి ఈ మాటలు విన్నాక చిరంజీవి ఎంతటి కష్టాల నుంచి వచ్చారో చూసి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన చాలా కష్టపడ్డారు ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి మెగాస్టార్గా ఎదిగారు ఆయన నేడలో మెగా ఫ్యామిలీ మొత్తం సెటిల్ అయింది దట్ ఈజ్ మెగాస్టార్ సరే ఎన్నెన్నో ఇన్సిడెంట్స్ వింటుంటాము ఎన్నెన్నో కా ఇది ఆఖరి విషయంలో ప్రాణాలు ఎలా కాపాడబడ్డాయన్ని వింటుంటాము కానీ ఈ మధ్య నాకు మనసుకు అత్యంత దగ్గరగా దాని ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తాను అనమాట ఎవరో ఒక పొలిటీషియన్ సరే ఎవరికైనా సరే నేను చాలా సాఫ్ట్ టార్గెట్ ఎవరైనా మాట అనేది పర్వాలేదు అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి ఆయన వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లా మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడిల్ ఏజ్ ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఎవరు ఆవిడను చూస్తున్న మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపి తెలుసుకోండి అంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంటో అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదా ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది ఏంటమ్మాయ్యి అంత ఇదిగా ఏంటమ్మా ఆయన ఏదైనా సహాయం చేస్తారో ఏం చేస్తారంటే సహాయం చేయటం ఉంటాయని నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏంటి అని అన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరుది రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు వితిన్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే కనుక వాడు ఏమైపోయాడు పాడిగా దూరం అయిపోయేవాడు అంటే ఒక ఎనిమిదేళ్ళ బాల్ని అబ్బాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తుంది మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ నేను నేనేంటి చిరంజీవికి ఫోన్ చేయటం ఎక్కడ ఆయన ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వాడు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుందో అనుకున్నాను కానీ అయినా సరే ఎక్కడ ఆశ చావక ఫోన్ చేయడం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో ఆ అభిమానుల్ని వెంటనే ఏంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ పెట్టి వచ్చి ప్లేట్లెట్స్ వేరుచేటువంటి ఆ బిడ్డకి ఎక్కించిన పెట్టి తెల్లారు ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడన్ అయ్యేవాడు ఆయన కనుక సమయానికి చేయకపోయేటప్పుడు నా బిడ్డ ఏమైపోయాడు అలాంటి మనిషి ఈ తుచ్చులు నీచులు కలిసిందని మాట్లాడతారు వాడిని నాకు సరిపోలేదు దగ్గరికి వెళ్ళి ఉండగా ఏమి చేసేదాన్ని అని చెప్పేసి అప్పుడు అంటుంటే చాలా మంది అంటారు ఏమంటే మిమ్మల్ని ఇలా అటాక్ చేస్తుంటారు చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరేం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నా నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవచం నేను మాట్లాడకర్లా నేను చేసుకున్న మంచి మాట్లాడుతుంది నేను అలాగే అంటుంటాను ఇది సత్యం ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడ మాట్లాడే ఆ గత అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకి ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుసు ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయిన ఇంట్లో వైఫ్ అని చెప్పు ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుందన్నవాళ్ళ ఇది సో మనం మాట్లాడక్కర్లేదు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే గనక ఎవరైతే ఇలాంటి రా రాతలు కానీ చేతలు కానీ మాటలు అంటారో వాళ్ళకి అదే సమాధానం అందుకని నేను ఎప్పుడు దేనికి స్పందించను అవసరం నాకు లేదు మంచి చేసుకెళ్ళిపోవటమే ఇలా మంచి చేసేటట్టు మాలాని తమ్ముళ్ళకి నేను సహాయంగా నేను ఉండటమే ఏం కాదు అండ్ అనుకూలమైన ఇక మామయ్య గారండి ఈ రోజు మీ ఫీలింగ్స్ ఎట్లా మామయ్య ఇంత మంచి కార్డర్ క్లీన్ కార్డ్ ఇచ్చిన తర్వాత ద బిగ్గెస్ట్ అవార్డ్ నాకు